Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో వచ్చేసానండి. ఎప్పుడు డ్రెస్సెస్ ప్లస్ అన్నీ చూసి బోర్ కొట్టింది కదా, ఈరోజు లంగా ఓని కలెక్షన్ అన్బాక్సింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు రాబోయే ఫిబ్రవరి నెలలో ఎక్కువ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా అండి, ఎక్కువ లంగా ఓనీస్ అయితే యూజ్ చేస్తారు కదా. డైలీ మన దగ్గర బుక్ చేసే కస్టమర్ ఒకేసారి 2 లంగా ఓనీస్ అయితే బుక్ చేసుకున్నారండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. Welcome parties కూడా ఈ లంగా ఓని కలెక్షన్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు. రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయండి. ఓన్లీ అదర్ కలెక్షన్స్లో అయితే నాకు తెలిసి 2,300-2,500 అలా ఉంటుంది. కానీ మన దగ్గర ఓన్లీ 1700 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుందండి ఈ కలెక్షను. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ సిస్టర్కి కూడా మన కలెక్షన్ పేజీని రికమెండ్ చేసిందండి వాళ్ళు. కానీ ఈ వీడియో ఖచ్చితంగా చూస్తారు. Thank you so much అండి. మీరు మా కలెక్షన్ని ఎంచుకుంది కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా మా కలెక్షన్ని పరిచయం చేసినందుకు thank you so much అండి. ఎలా బుక్ చేసుకోవాలంటే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది. మీకు ఈ లంగా ఓణి నచ్చితే స్క్రీన్ షాట్ తీసి 9392079962 నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మేము అవైలబుల్ ఉందన్నాక మీరు పేమెంట్ వేయండి. మేము అవైలబుల్ లేదు అని అన్నాక ముందు మీరు పేమెంట్ వేస్తే మాకు మళ్ళీ అమౌంట్ రిటర్న్ చేయాలంటే చాలా కష్టం అవుతుందంటే అవైలబుల్ అన్న తర్వాతే పేమెంట్ వేయండి. జీపే కానీ ఫోన్పే కానీ ఏదైనా చేయొచ్చండి, కానీ క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.